ప్రైజ్ ద లార్డ్ దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగును గాక ఈరోజు దేవుని యొక్క వాగ్దానము దినవృత్తాంతముల రెండవ గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం యొక్క రెండవ భాగము ధైర్యము వహించుడి మేలు చేయుటకై యహోవా మీతో కూడా ఉండును అని ఇక్కడ రాయబడి ఉంటున్నది ఆ దినము ఎలాగైతే ఇజ్రాయేల్ ప్రజలకు తోడైయున్నాడో ఉన్నాడో సంతతికి తోడైయున్నాడో ఉన్నాడో అతనికి ఎలాగైతే దేవుడు తోడైగా తోడై ఉండి ఆదరించి నడిపించారో అలాగన ఈ దినము కూడా వాగ్దానాన్ని వింటున్నటువంటి మన అందరితో ఆయన తోడుగా ఉంటాడని అందులో ఏ సందేహము లేదని మనము తెలుసుకోవాలి ఎల్లప్పుడూ మన దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు నిరంతరము కూడా మనతో పాటు ఉండి మన బాధలోనూ వ్యాధిలోనూ కష్టములోనూ దుఃఖములోనూ సంతోషములోనూ ప్రతి విధమైనటువంటి పరిస్థితుల్లో మనము ఉన్నప్పటికీ కూడా ఆ పరిస్థితుల్లో అంతా కూడా దేవుడు మనకు తోడుగా ఉంటారు మనల్ని అనుదినము అనుక్షణము కాచుతూ మనల్ని కాపాడుతూ ఇస్రాయల్ దేవుడు కునుక నిద్రపోక మనతో పాటు ఉన్నాడు మరెందుకు భయము ఎవరు నాకు తోడు లేదని ఎందుకు దిగులు చెందుతున్నావు ఎవరు నాకు సహాయం చేయటం లేదని కలవరెందుకు పడుతున్నా దేవుడు నిత్యము మనకు తోడుగా ఉండి మనల్ని బలపరచబోతున్నారు ధైర్యం తెచ్చుకొని ఈ ఉదయకాల సమయాన్ని ప్రార్థనతో ప్రారంభిద్దామా ప్రార్థన ప్రేమ స్వరూపి శ్రేష్ఠమగు నామమునకై కృతజ్ఞతలు చక్కటి వాక్యం ద్వారా మాతో మాట్లాడారు ధైర్యపరచారు అనారోగ్యం చేత వారికి ఆరోగ్యము ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల రక్షణ లేని ప్రజలకు రక్షణ ఇచ్చి ప్రతి వారిని రాకడికి సిద్ధపరచమని మీ సమ్ముఖంలో ప్రతి వారిని ధైర్యపరిచి తోడుగా ఉండి నడిపించమని క్రిస్తేస్ పేరిట ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొని యు తండ్రి ఆమెన్ గాడ్ బ్లెస్ యూ దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక ఆమెన్